ఈరోజు కర్నూలు జిల్లాలో సుమారు ఒక 600 మంది అక్రిడేషన్ జర్నలిస్టులు ఉన్నారు. ఇంకా మిగతా అక్రిడేషన్ లేని జర్నలిస్టులు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఫీల్డ్లో పనిచేస్తున్న ఏ జర్నలిస్టు కూడా వేతనాలు లేవు, చాలీ చాలని లైన్ అకౌంట్లు, కొన్ని సంస్థలు అవి కూడా లేని పరిస్థితి. అయినా కూడా సమాజం పట్ల అంకిత భావంతో, దృక్పథంతో, సేవా దృక్పథంతో ఈ ఫీల్డ్లోకి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి దాడులకు కూడా గురవుతున్న పరిస్థితులు, కేసులు ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో జర్నలిస్టులు తమ కుటుంబాలను, తమ పిల్లలకు కూడా నాణ్యమైన విద్య అందించలేని పరిస్థితి, చదువు చెప్పించలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈరోజు చాలామంది జర్నలిస్టులు ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో కూడా విద్యను చేర్పిస్తూ ఉన్నారు. అయితే కార్పొరేట్ స్కూల్స్లో, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో గతంలో మా జర్నలిస్ట్ యూనియన్ APUWJ వినతి మేరకు గతంలో ఉన్న కలెక్టర్ కోటేశ్వరరావు గారు జర్నలిస్ట్ పిల్లలకు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో 60% రాయితీ ఇవ్వాలని చెప్పి అప్పుడు సర్క్యులర్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమలు అవుతూ వస్తూ ఉంది. అయితే గత ఏడాది నుంచి ఈ కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఫీజు రాయితీ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. సర్క్యులర్ ఉంటేనే ఇస్తామని చెప్పి కూడా తెగేసి చెప్తున్నారు. దీంతో చాలామంది పిల్లలకు ఫీజు రాయితీ అందట్లేదు, ఫుల్ ఫీజులు కట్టలేని, చదువు చెప్పించుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కనుక ఈ విషయమే ఇందాకనే కలెక్టర్ జేసీ గారిని కలిసి విన్నవించడం జరిగింది. తమ పరిస్థితులన్నీ వివరించడం జరిగింది. కనుక గతంలో మాదిరి ఒక సర్క్యులర్ జారీ చేయాలని చెప్పి కూడా ఆమె మేడంను కోరడం జరిగింది. ఆమె కూడా వెంటనే DO గారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. ఈ హామీ ఇవ్వని పక్షంలో మళ్ళీ ఒకసారి కూడా కలిసి పోరాటం, మరీ ఒత్తిడి తీసుకురావడానికి కూడా వెనుకాడే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తున్నాం. మరోపక్క ఈ వార్తలు రాసే జర్నలిస్టుల పైన ఇటీవల కాలంలో బెదిరింపులు, అధికారులు, ప్రజాప్రతినిధులు బెదిరింపులు పర్వం కొనసాగిస్తూ ఉన్నారు. పత్తికొండలో పేకాట ఆడుతున్నారని చెప్పి వార్తలు రాసిన జర్నలిస్టుల పైన కొంతమంది జర్నలిస్టులు రాశారు. ఆంధ్రప్రభ, తెలుగు, విశాలాంధ్ర, హంసవాహిని తదితర పత్రికలు, దినపత్రికల రిపోర్టర్లు. అయితే ఈ వార్తలన్నీ ఫేక్ అని చెప్పి సిఐ గారు నా మీద ఉద్దేశపూర్వకంగా వార్తలు రాశారని చెప్పి ఆయన నోటీసులు పంపించడం జరిగింది. నోటీసులకు సమాధానం ఇవ్వని పక్షంలో కేసుతో పాటు పరువు నష్టం దావా వేస్తానని కూడా నోటీసులో పేర్కొనడం జరిగింది. అయితే జర్నలిస్టులు రాసిన వార్తలో సిఐ గారి పేరు ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. కానీ ఆయన నా పైన రాశారని చెప్పి ఆయన నోటీసులు ఇవ్వడం అనేది విడ్డూరంగా ఉంది. మరోపక్క ఆదోన్లో గరుసు అక్రమంగా గరుసు తవ్వుతా ఉన్నారు, ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వుతున్నారని చెప్పి ఆంధ్రజ్యోతి రిపోర్టరు వార్తలు రాస్తే అక్కడ వాళ్ళపైన అక్కడున్న స్థానిక నాయకురాలు గుడిసె కృష్ణమ్మ గారు నిన్న డైరెక్ట్గా పోయి జర్నలిస్టుల పైన, రిపోర్టర్ పైన, ఆ సంస్థ యాజమాన్యం పైన ఫిర్యాదు చేయడం అనేది బాధాకరము. అనుమతులు లేకుండా తవ్వుతున్న వారిపైన చర్యలు తీసుకోకుండా జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అనేది బాధాకరం. అధికారులు కూడా వన్ సైడు వెళ్లకుండా దీనిపైన పూర్తి స్థాయిలో విచారించి ప్రతి ఒక్కరికి న్యాయం అంటే ఆడ నిజానిజాలు తేల్చాలని చెప్పి, అలాగే జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. మరొకటి, ఏదైతే అక్రమ తవ్వకాలు ఉన్నాయో దానిపైన కూడా పూర్తి స్థాయిలో విచారించి అనుమతులుంటే తవ్వకానికి అనుమతి ఇవ్వాలని, లేని పక్షంలో, అనుమతులు లేని పక్షంలో ఆ తవ్వకాలు నిలిపివేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
Thank.